వేదవ్యాసుల వారు పుట్టిన వెంటనే 5 ఏళ్ల పిల్లవాడిగా మారిపోయి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అంటే ఈ అన్ని లోకాలు, ఈ సృష్టిలో ఉన్నవి ఏంటి, ఎలా ఉన్నవి, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నేను ధ్యానంలోకే వెళ్ళాలి అని నిశ్చయించుకుని ధ్యానంలోకే వెళ్ళిపోయాడు ఆయన. ఆయన చేసిన ధ్యాన శక్తికి ఆ జ్ఞానం 4గా వచ్చాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదాలు విభజించి జ్ఞానాన్నంతా మనకిచ్చాడు. అంటే ఇక్కడ గమనించండి, యజుర్వేదంలోకి వచ్చేటప్పటికి సృష్టి యొక్క పదార్థాలు ఏ రకంగా ఉపయోగించాలి, ప్రతిదీ ఎలా ఉపయోగించాలి, ఏ రకంగా దాన్ని పొందొచ్చు, ఏ కర్మలు చేస్తే మానవుడికి భౌతిక ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది, ఇవన్నీ కూడా యజుర్వేదంలో ఇవ్వడం జరిగిందట. అంటే మానవుడిని సృష్టి గురించే తెలుసుకోమనలేదు, భగవంతుడి వైపు కూడా మరల్చాడు ఆయన. అందుకే భౌతికంగా ఏది చదివితే నీకు వస్తుంది, అలాగే ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నత స్థితికి చేరుకోగలమో చెప్పడం జరిగింది యజుర్వేదం.